హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అమ్మ ప్రేమ. ఈరోజు మెంతికూర టమోటా కర్రీ చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. మరియు పానీపూరి కూడా ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ముందుగా మెంతికూర కట్ చేసుకొని నీళ్ళల్లో శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత నేనైతే టమోటాలు శుభ్రం చేసుకొని టమోటాలు, 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నానండి. ఇదిగోండి, మెంతికూరలో పోషకాలు ఉంటాయండి. బాలింతలకి పెట్టినప్పుడు పాలు పుష్కలంగా వస్తాయి. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా పెట్టుకొని ఉన్నాను. తర్వాత బండి పెట్టుకొని ఆయిల్ వేసి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు దోరగా వేయించుకున్నాను. వేగిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేయాలి. టమాటాలు ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతాయండి. ఈ మెంతికూర షుగర్ కూడా పనిచేస్తుందండి. షుగర్ కూడా కంట్రోల్ చేస్తుంది. బాలింతలకైతే పాలు పుష్కలంగా వస్తాయి. ఫ్రీ మోషన్ కూడా అవుతుందండి ఈ మెంతికూర తినటం వల్ల. అనేక పోషకాలు ఈ మెంతికూరలో అయితే ఉన్నాయి. ఇక టమాటాలు అయితే మగ్గిపోయాయండి. ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిరపకాయ మగ్గిని. ఆ తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకొని ఆ పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలండి. ఆ తర్వాత మగ్గిన తర్వాత నేను ముందుగానే మెంతాకు కొంచెం ఆయిల్ వేసి పచ్చివాసన పోయిందాక వేయించుకున్నాను. తర్వాత టమాటాలు మగ్గిన తర్వాత కారము, కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా నేనైతే జాడీలోకి తీసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పుడే పట్టింది అది. ఇదిగోండి, ముందుగానే వేయించి పెట్టుకున్నాను కదా మెంతాకు పచ్చివాసన పోయిందాక మెంతాకు వేయించి పెట్టుకున్నాను. తర్వాత టమాటాలు అవన్నీ మగ్గిన తర్వాత కారం కూడా మగ్గిన తర్వాత మెంతాకు వేసి కలితిప్పుకొని కొంచెం వాటర్ వేసుకున్నానండి. అది వాటర్ పోసుకున్నాను నేనైతే కొంచెం. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కర్రీ చపాతీ, రోటీ, పుల్కా, రైస్లో కూడా చాలా చాలా అయితే బాగుంటుంది. ఈ కర్రీ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడైతే మాడపడుచు అమ్మాయి అండి, పెద్ద అమ్మాయి, మీకు హాయ్ చెప్తుంది. అందరూ ఎలా ఉన్నారని అడుగుతుందండి ఆ పాప అయితే.
నేనైతే మరలా సాయంత్రం 4-6 గంటలకి కొమ్ము శనగలు, లావు గుగ్గిళ్ళు, బొబ్బర్లు నానపెట్టుకుని ముందుగా ఉంచుకున్నాను. దాంట్లోకి అయితే 2 బంగాళదుంపలు, 2 టమోటాలు, 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని గుగ్గిల్లోనే విజిల్ వచ్చి 5-6 విజిల్ వచ్చిన దాకైతే నేను పెట్టుకొని ఉడికించుకున్నానండి ముందుగానే. ఈ విధంగా 5-6 విజిల్లు వచ్చినాయండి. మెత్తగా అయితే ఉడికిపోయింది. దాంట్లో నేను కొంచెం ఉప్పు వేసి కొంచెం పప్పు గుత్తితో వెనుపుకున్నానండి. అదిగోండి, కొంచెం ఉప్పు వేసి వాటిల్లోనే కొంచెం ఉప్పు వేసి పప్పు గుత్తితో వెనుపుకున్నాను. పానీపూరికి చాలా అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చూడండి, చేయండి. మళ్ళీ కొంచెం వాటర్ వేసి గ్యాస్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను నేను. దాంట్లోనే మళ్ళా ఒక స్పూను కారము, ఈ విధంగా ఉంది ఏంటంటే అనుకోకాకనండి. కారం వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకొని కొంచెం ఉప్పు వేసి బాగా ఉడికితే చాలా అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం ధనియాల పొడి వేసాను, కొంచెం కారం వేసాను. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోండి. కట్లెట్ లాగా ఉంటుందండి, చాలా చాలా అయితే టేస్ట్ ఉంటుంది. తర్వాత పానీపూరికి కావాల్సిన అయితే నేను బయట తెచ్చుకున్నానండి. అవి అయితే బాండి పెట్టుకొని ఇదిగోండి నూనె వేసి, నూనె కాగిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంటేనే ఆ పానీపూరీలు అయితే పొంగుతూ వస్తాయండి. చాలా బాగా వచ్చాయి పానీపూరీలు అయితే. ఇదిగోండి, ఈ విధంగా చాలా అయితే చాలా బాగా బాగా వచ్చాయి, పొంగుతూ ఉబ్బుతుంది. కొత్తిమీర, పుదీనాకు, 4 పచ్చిమిర్చి, ఇంచ అల్లము వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి నేనైతే రసానికి కావాల్సినవి. ముందుగానే నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఇదిగోండి రసం అయితే తీసుకున్నాను. మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, పుదీనా, అల్లం, పచ్చిమిర్చి అయితే ఆ రసంలో అయితే వాటర్ పోసుకొని అయితే కలుపుకున్నానండి. మరలా నేను కొంచెం ఉప్పు వేసాను. మీ దగ్గర ఉంటే చాట్ మసాలా వేసుకోండి, నా దగ్గర చాట్ మసాలా అయితే లేదని నిమ్మకాయ పిండుకున్నాను. ఈ విధంగా నిమ్మకాయ పిండుకున్నాను. ఇక్కడైతే నేను, మా బాబు, మా పాప, మా ఆడపడుచు పిల్లలు అయితే అందరం కూర్చొని తింటున్నాము. చాలా బాగా వచ్చిందండి పానీపూరి అయితే. ఇదిగోండి, ఈ విధంగా కూర్చొని తింటున్నాము. లైక్ చేయండి అంటున్నాడు మా బాబు.
ఈ అమ్మాయి చిన్న అమ్మాయి. ఈ వీడియో తింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని.